అందరికీ హాయ్ అండి. ఈరోజు నేను ఎండాకాలం కదా, చక్కగా చల్ల చల్లగా కడుపులో కూల్ కూల్గా ఉండడానికి కీర్ అయితే తయారు చేస్తున్నాను. కీరు దేంతో తయారు చేస్తున్నానో మీకు చూపిస్తాను. ఇవన్నీ డ్రై ఫ్రూట్స్ అండి. ఇవి మనము కాస్త అంత నెయ్యి వేసుకొని వేయించి పక్కన పెట్టుకోవాలి. దోస గింజలు అంటే పుచ్చగింజలు అన్నమాట, కిస్మిస్లు, జీడిపప్పు, బాదం పప్పు, ఇలాచీలు, ఇవన్నీ మనము కీర్లో వేసుకోవడానికి మీకు చూపిస్తున్నాను. అయితే కీరు అంటే నేను ఏ రకంగా సగ్గు బియ్యము గింజలు అంటారండి. కీర్ అంటే సాబ్దాని అండి. సాబ్దాని అంటే కొందరు సాబ్దాని అంటారు, కొందరు సగ్గు బియ్యం అంటారు. దాంతో మనకు ఎండాకాలంలో ఎంత కూల్ కావాలంటే అంత కూలు, శరీరానికి ఆరోగ్యము, మంచి కాల్షియము కలిగిన ఫుడ్ ఇది. ఈ ఫుడ్ ఈ మనము కీర్ అంటే మనము బెల్లము పంచదార వేసుకొని తాగడం కాకపోయినా ఇలా గంజి రూపకంగా కూడా ఒక గ్లాసు రోజు ఈ ఈ మోతాదులో గంజి రూపకంగా కూడా మనం తయారు చేసుకొని ఏమి వేసుకోకుండా కూడా తాగుస్తే తాగితే మనకు దీంట్లో ఉన్న పోషకాలన్నీ మనకు చాలా అవసరమైనవి. రాగి పిండి కంటే ఎక్కువ విలువైనది ఈ సాబుదాని పా పాయసము. ఉట్టిగా తాగితే ఉట్టిగా తాగినా మనం పా పాయస రూపంగా తాగినా కూడా అంత బలం ఉంటుంది. నేను ముందుగా ఒక గంట సేపు నానబెట్టుకొని సాబుదాని సగ్గుబియ్యం నానబెట్టుకున్న తర్వాత వాటర్ పోసి బాగా ఉడికించాను. ఉడికిన తర్వాత రెండు మూడు ఇలాచీలు అయితే పొడి చేసి దంచి వేశాను. ఇప్పుడు కొంచెం బాగా మరిగించుకోవాలి. మీకు ఇష్టమైతే పంచదార వాడండి, లేదా బెల్లంతో వాడుకో చేసుకోండి. కీరు చాలా సూపర్గా అంటే సూపర్గా ఉంటుంది. ఆరోగ్యానికి అయితే అంత మేలు చేస్తుంది. కిడ్నీలో రాళ్ళున్న వాళ్ళు, మూత్రము తరచుగా మూత్రం పోవడము, ఆగిపోవడము, తర్వాత ఎండాకాలం కదా మూత్రం అనేది చాలా ఎంత వాటర్ తాగినా చాలా తక్కువ వస్తుంటుంది. అలాంటప్పుడు రోజు కాకుండా రెండు మూడు రోజులకు ఒకసారి ఇలాంటి కీర్ కానీ జావ కానీ తాగారనుకోండి, మనకు పొట్ట అనేది సాఫ్ అవుతుంది. నేను దీనికి నేను కొద్దిగా షుగరు, కొద్దిగా బెల్లము, పాయసానికి తగ్గట్టు స్వీట్తో తయారు చేస్తున్నాను. పొడి బెల్లం తీసుకున్నాను, ఇది పంచదార. ఈ రెండు కలిపి వేస్తే కొద్దిగా టేస్ట్ అనేది రెట్టింపు అవుతుంది, టేస్టీ కోసమే. ఇప్పుడు బాగా సగ్గుబియ్యము సాబ్దాని బాగా ఉడికిన తర్వాత మనము బెల్లము వేసుకొని బాగా ఉడికించుకోవాలి. బాగా ఉడికిన తర్వాతనే ఆ జావ అనేది దాంట్లో ఉన్న సాబ్దానిలో ఉన్న విటమిన్స్ అన్నీ మన జావలోకి వచ్చేస్తాయి అన్నమాట. ఈ సాబ్దాని అనేది, సగ్గుబియ్యం అనేది ఒక కంద కందగడ్డ లాంటిది, ఒక గడ్డ రూపకంలో ఉన్న దానితో తయారవుతూ తయారవుతాయి ఈ సాబ్దాని గింజలు. గడ్డ అన్నమాట, ఒక దుంప, దుంపతో తయారయ్యే మనకి ఈ సాబ్దాని గింజలు మనకు ఆహారానికి రూపకంగా శరీరానికి ఎంతో మేలు చేస్తాయండి. ఇప్పుడైతే ఇది పాయసం అయితే రెడీ అవుతుంది కదా. కొద్దిసేపు ఉడికితే బెల్లం అనేది పాకంలాగా మన పాయసానికి సరిపోతుంది. ఇప్పుడు కాచి చల్లార్చిన పాలు పక్కన పెట్టుకున్నాను నేను, ఎందుకంటే కాచి చల్లార్చిన పాలే పొయ్యాలి. బెల్లం వేసాం కదా, బెల్లం వేయడం వల్ల ఏమవుతుందంటే వే పాలు వేడి చేయకపోతే పచ్చి పాలు పోసామనుకోండి కొద్దిగా పగులుతుంది. పగలడం అంటే ఇరుగుతుంది పాయసము. పాయసం కొద్దిగా ఉడికించిన తర్వాత కొద్దిసేపు ఒక ఐదు పది నిమిషాల తర్వాత పాలు పోసుకొని ఇంకా పాయసం అనేది సూ సూపర్గా దేవుడికి నైవేద్యంగాను మన శరీరానికి పోషకాల కోసము తయారు చేసుకొని ఇలా చేసుకొని తాగండి, చాలా సూపర్గా ఉంటుంది. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ అయితే అన్నీ నేను కొద్దిగా నెయ్యి వేసి వేయించుకుంటున్నాను. డ్రై ఫ్రూట్స్ అనేది మనం అలాగా వేసుకోవచ్చు, వేయించినా వేసు వేయించితేనండి పోషకాలన్నీ పోతాయి. మనం డైరెక్ట్గా వే వేస్తేనే మంచిది అనిపిస్తుంది నాకు. నేను కా కాకపోతే మీకు చూపించడానికి నేతిలో వేయించి వేస్తున్నాను. నెయ్యి అనేది శరీరానికి మంచిదే, కానీ డ్రై ఫ్రూట్స్ అనేది డైరెక్ట్ వేసుకుంటేనే, మనం సగ్గుబియ్యం ఎప్పుడు వేస్తామో, ఉడకబెట్టడానికి స్టార్ట్ చేస్తామో అప్పుడే డ్రై ఫ్రూట్స్ వేస్తే చక్కగా మంచిగా డ్రై ఫ్రూట్స్ బాగా ఉడికి ఆ తర్వాత మనకు పోషకాలు అనేది రిలీజ్ చేస్తాయి అన్నమాట, పాయసంలోకి రిలీజ్ అయిపోతాయి. ఇప్పుడు ఇలా వేయించామనుకోండి, వేయించిన దాంట్లో పోషకాలన్నీ వేస్ట్ అయిపోతాయి. మీకు ఈ పాయసంలో మనం అట్లా టేస్టీ కోసం ఇట్లా వేయించుకుంటాం కానీ కానీ డైరెక్ట్ వేసుకుంటేనే ఆహార పరంగా శరీరం ఆరోగ్యపరంగా కూడా పోషకాలు అనేది బాగా అందుతాయి. ఇప్పుడు ఇవి మనము తయారు చేసి పెట్టుకున్న పాయసంలో వేసేసుకోవడమే. చూడండి, కాచి చల్లార్చిన పాలైతే ఇప్పుడు పా పాయసం ది పొయ్యి నుంచి దింపి కూడా ఐదు పది నిమిషాలు అవుతుంది. ఇప్పుడు పాలు, చిక్కటి పాలు, బాగా చల్లార్చిన పాలు పోసుకుంటున్నాను. పోసి బాగా కలుపుకొని ఇంకా సర్వ్ చేసుకొని తినడమే, త్రా తాగడమే అన్నమాట. కానీ ఈ దుంప వల్ల వచ్చే ఈ సాబ్దాని గింజలు, సగ్గుబియ్యం సగ్గుబియ్యం గింజలు శరీరానికి అంత మేలు చేస్తాయండి. చాలా సలవ చేస్తుంది శరీరము. వేడి శరీరం ఉన్న వాళ్ళకైతే ఇంకా హ్యాపీగా పండగ చేసుకోవచ్చు. రోజు రెండు మూడు రోజులకు, వారానికి రెండు సార్లు తాగినా అంత అద్భుతంగా ఉంటుంది. ఇంకా మూత్రపిండాలు, మూత్ర విసర్జన తక్కువ ఉన్నా ఎక్కువ ఉన్నా మనకు చాలా శరీరపరంగా చాలా మనకు సహాయం చేస్తాయి సాబ్దాని గింజలు. మూత్రము పట్టి పట్టి వచ్చినప్పుడు మనకు ఏదో మూత్రపిండాల్లో ఏదన్నా ప్రాబ్లం ఉందనో రాళ్ళు ఉన్నాయనో భయపడుతూ ఉంటాము. వన్ సైడు నొప్పి వచ్చింది అన్నప్పుడు మనకు ఏం డౌట్ వస్తుంది, మూత్రంలో మూత్రపిండాల్లో ఏమన్నా ప్రాబ్లం ఉందేమో అని భయపడుతూ ఉంటాము. పట్టి మూత్రం పట్టి పట్టి వచ్చినప్పుడు కూడా అదే మంట మంటగా రావడము మూత్రము అలా ఉన్నప్పుడు ఇలాంటివి చేసుకొని తృప్తిగా తాగండి. ఒక గ్లాసు తాగినా రెండు గ్లాసు తాగినా ఏమీ ప్రాబ్లం లేదండి. అంత ఆరోగ్యదాయకమైన ఈ సాబ్దాని మనకు పూర్వం నుంచి ఎప్పటి నుంచో మన పూర్వీకుల నుంచి ఉన్న సాబ్దాని అండి. ఇవి చిన్న గింజలుగా దొరుకుతాయి. నేను ఇప్పుడు పాయం పాయసం చేసిన గింజలు అయితే నార్మల్ గింజలు అనమాట, నార్మల్గా తయారైనవి. ఇంకా దీనికంటే చిన్న గింజలు కూడా దొరుకుతాయి. మీరు అందుబాటులో మనకు ప్రతి ఒక్క షాప్లో దొరుకుతాయండి సాబ్దాని గింజలు అంటే, ఎప్పుడైనా తెచ్చుకోవచ్చు. ఇది పది పది విధాలుగా వాడే వాడతారు. గంజి రూపకంగా కడుపుతో ఉన్న వాళ్ళండి, అంటే ప్రెగ్నెన్సీతో ఉన్నవాళ్ళు కొద్దిగా బీపీ ఎక్కువ ఉంటుంది కదా, వాళ్ళ కాళ్ళ వాపులు, అలా నీరు కాళ్ళకు నీళ్ళు నీరు రావడము, వాపు రావడము ఉన్నప్పుడు ఇలాంటి సాబ్దాని జావ చేసి ఒక గ్లాస్ ఇచ్చారనుకోండి, మంచిగా చక్కగా రిలీఫ్గా మంచిగా మూత్రం సాఫ్ అవుతుంది, కాళ్ళు కూడా నీరు తగ్గుతాయి అన్నమాట. అంత పోషకాలున్న ఆహారము ఈ సాబ్దాని గింజలు. తెలియని ఎన్నో ఆయుర్వేద పరంగా మనకు పూర్వీకులు మనకు ఇచ్చిన వరాలే ఈ మనకు మనం ఇప్పుడు ఫుడ్ రూపం రూపకంగా తింటున్నాము. అయితేనండి ఇది గర్భవతులు, మూత్రంలో మంట ఉన్నవాళ్ళు, నార్మల్గా మూత్రము పట్టి పట్టి రావడము, మూత్రంలో బాగా మంట రావడం ఉన్నవాళ్ళు రోజు ఒక గ్లాసు జావా ఒక రెండు మూడు రోజులు వాడారంటే శరీరంలో కూల్ అయిపోయి మూత్రం అనేది సాపుగా ఉంటుంది. మనకు మూత్రపిండాల్లో రాళ్ళు కూడా కరుగుతాయని కొందరు చెప్పగా విన్నాను. మన పెద్దవాళ్ళు కూడా మన పెద్దవాళ్ళు కూడా చెప్తారు. ఎన్నో హాస్పిటళ్ళు చుట్టూ మూత్రంలో మంట ఉందని తిరుగుతూ ఉంటాము. అలాంటప్పుడు ఇలాంటి జావ తాగండి, చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఓకేనా?